ఏపీ రాజకీయాల్లో ఆసక్తికర పరిణామాలు చోటు చేసుకున్నాయి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఒంటరి ప్రయాణం చేస్తుంది. ఆ పార్టీని కూటమి టార్గెట్ చేస్తుంది. అయితే ప్రభుత్వంపై వైసీపీ గట్టి ఆందోళనలు చేస్తుంది. కానీ ప్రతిపక్షాల నుంచి మాత్రం ఆశించిన స్థాయిలో మద్దతు దక్కడం లేదు. వైఎస్ఆర్ అధికారంలో ఉన్నప్పుడు వామపక్షాలకు కనీసం ఛాన్స్ ఇవ్వలేదు జగన్. కాంగ్రెస్ పార్టీని చాలా తేలిగ్గా తీసుకునేవారు. బీజేపీతో అంతర్గత స్నేహం కొనసాగించేవారు. కానీ అదే బీజేపీ టీడీపీతో పాటు జనసేనతో పొత్తు పెట్టుకుంది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ఓడించడంలో క్రియాశీలక పాత్ర పోషించింది. ఇప్పుడు కాంగ్రెస్ తో పాటు వామపక్షాలు సైతం జగన్మోహన్ రెడ్డి విషయంలో దూరంగా ఉన్నాయి. అయితే విశాఖ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణకు సంబంధించి విజయవాడలో ఒక కార్యక్రమం జరిగింది. వామపక్షాలతో పాటు కాంగ్రెస్ నాయకులు హాజరయ్యారు. ఇక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఆహ్వానం ఉండడంతో సీనియర్ నేత బొత్స సత్యనారాయణ హాజరయ్యారు. సాధారణంగా ఎలాంటి కార్యక్రమం చేసినా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీది ఒంటరి ప్రయాణమే. కానీ ఈసారి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాజకీయ సంక్లిష్ట పరిస్థితుల దృష్ట్యా మిగతా రాజకీయ పక్షాలతో కలిసేందుకు ముందుకొచ్చింది. విజయవాడలో జరిగిన కార్యక్రమానికి బొత్స సత్యనారాయణ హాజరయ్యారు. పిసిసి అధ్యక్షురాలు షర్మిలతో పాటు సిపిఐ కార్యదర్శి రామకృష్ణ కూడా వచ్చారు. ముందుగా బొత్స సత్యనారాయణ రాగా తర్వాత వైఎస్ షర్మిల వచ్చారు. ఆమె రాగానే బొత్స పలకరించారు. అమ్మ బాగున్నావా, ఎలా ఉన్నావు, వచ్చి కూర్చోమ్మా అంటూ తన పక్కనే ఉన్న కుర్చీని చూపించారు. దీంతో కుర్చీలో కూర్చున్న షర్మిల బొత్స సత్యనారాయణతో మాటామంతి కలిపారు. చాలా విషయాలను మాట్లాడుకున్నారు. కార్యక్రమం చివరిలో వస్తానన్నా అంటూ బొత్సకు నమస్కరించి వెళ్లిపోయారు షర్మిల. అయితే షర్మిల విషయంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సన్నిహిత నేతలు సైతం కాంగ్రెస్ పార్టీలోనే ఉన్నారు. వైసీపీ అధికారంలో ఉన్నప్పుడే షర్మిల తెలంగాణలో పార్టీ పెట్టారు. ఇక ఆ సమయంలో వైసీపీలో ఉన్న రాజశేఖర రెడ్డి సన్నిహిత నేతలకు ఆహ్వానాలు అందాయి. ఒకరిద్దరు రెడ్డి సామాజిక వర్గం నేతలు కూడా వెళ్లారు. అయితే అలా వెళ్లిన వారికి జగన్మోహన్ రెడ్డి అప్పట్లో క్లాస్ పీకినట్లు వార్తలు వచ్చాయి. అందుకే షర్మిల విషయంలో వైసీపీ సీనియర్లు ఎవరూ నోరు మెదపరు. ఇప్పుడు అదే పార్టీకి చెందిన సీనియర్ నేత బొత్స సత్యనారాయణ పలకరించడం, కలవడం, ఆమెతో ముచ్చట్లు పెట్టుకోవడం వంటివి చూసి జగన్మోహన్ రెడ్డి ఎలా స్పందిస్తారో అంటూ చర్చ నడుస్తుంది. ఎందుకంటే ప్రస్తుతం షర్మిలతో ఆయన వైరం ఆ స్థాయిలో ఉంది. మరి చూడాలి ఏం జరుగుతుందో. మరి ఈ వీడియోపై మీరేమనుకుంటున్నారో కూడా కామెంట్ చేసేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.